అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి శ్లోకం. వనత్కాంచీధామా కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణాం పాసం శృణిమపి దదానా కరతలైః పురస్తాదాస్తాన్నః పురమదితు రాహో పురుషికా. కాంచీనగరంలో ఉన్న తల్లి, చంద్రుణ్ణి సూర్యుణ్ణి స్తనములుగా కలిగిన వాటి బరువు చేత కొద్దిగా ముందుకు వంగిన తల్లి, పూర్ణచంద్ర బింబం వంటి ప్రకాశంతో వెలుగుతున్న ముఖము కలిగిన తల్లి, చేతిలో అంకుశాన్ని, పాశాన్ని, పుష్పబాణాన్ని, చెరుకు విల్లును చేతిలో ధరించిన తల్లి, త్రిపురాలను పడగొట్టిన త్రిపురాంతకుని యొక్క మనసును గెలుచుకున్న నా తల్లి యొక్క పాదములకు నమస్కరిస్తూ అమ్మ యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.